Welcome to True nine News. అంతర్జాతీయ రంగాలను భవిష్యత్తులో శాసించేదే వ్యవసాయమే. ఆ వ్యవసాయ రంగాన్ని ఎంచుకొని సమాజానికి స్ఫూర్తిగా నిలిచారు. వ్యవసాయ విశ్వవిద్యాలయ విద్యార్థులతో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఈరోజు చెన్నారం గ్రామంలో రైతులతో కలిసి క్షేత్రస్థాయిలో వ్యవసాయ మెలకువలు, ఆధునిక పద్ధతుల అధ్యయనం చేస్తున్న వ్యవసాయ విద్యార్థులను పలకరించి గౌరవ నిరంజన్ రెడ్డి వారికి అభినందనలు తెలియజేశారు. భవిష్యత్తులో ఆహార ఉత్పత్తిలో భారతదేశం ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసే విధంగా ఎదుగుతుందని అన్నారు. కేసీఆర్ వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రోత్సహించారు అని అన్నారు. విద్యార్థులను అభినందించి వ్యవసాయ రంగంలో ఎన్నో పరిశోధనలు చేసి రైతులకు మేలు చేయాలని కోరారు. విద్యార్థులు నిరంజన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపి మీ హయాంలో మాకు అన్ని విధాలుగా ప్రోత్సహించారు అని అన్నారు.
Physical strength of human persons చాలా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చే కంటే ముందుకి ఇప్పటికీ మీరు న్యూలీ నేర్చుకున్న విషయాలు ఏమున్నాయి?
Communication and patience. Communication and patience.
You attain some patience. Now you will cultivate to continue your patience, right?
And communication skills are how to interact with
Okay, wish you all the best. Good luck.
Thank you.
Right. So ఈ కమ్యూనికేషన్ కూడా ఉండాలి మీకు. Otherwise how can you choose a better guy కదా?
సార్ వచ్చింది, రమ్మని చెప్పి.
Should be able to choose your own guy to do some venture. Did you see me while I was agriculture minister? టీవీలో వాటిలో చూసారా? My attire was different at that time.